ఆ దీపారాధన కార్యక్రమం ఎంతో విశేషమైనది. అందుకే పురాణాల్లో చెప్పినట్టుగా దీపారాధన చేస్తే మనలో ఉన్నటువంటి చీకటంతా పోయి వెలుతురుతో మన ఆలోచనతో, మంచి ఆలోచనతోటి మన
అక్కడ గోవిందని ఇంటి దగ్గర తెచ్చు ఇచ్చే.
అనుకున్న పని నెరవేరుతుందని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. అందుకే దేవాలయాల్లోని కంపల్సరిగా నిత్యదీపం అనేటువంటిది ఉంటుంది. అది ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఆ దీపం అలా వెలుగుతూనే ఉంటుందండి. అందుకే మీరు అందరూ కూడా గమనించే ఉంటారు, సింహాచలం ఒకటి, అలాగే ఆ తిరుపతి కానీ, అన్నవరం కానీ, కాణిపాకం కానీ ఎక్కడైనా సరే గర్భగుడిలోని ఈ విద్యుత్ దీపాలు అనేటువంటివి ఉండవండి. అక్కడ ఎప్పుడూ కూడా కాగడా దీపాలు అనేటువంటివి ఉంటాయి. ఈసారి సింహాచలం వెళ్తే గమనించండి, గర్భగుడిలో చూస్తే మీకే తెలుస్తుంది.
లైట్ ఫ్లాష్ అండి.
అర్థమైందమ్మా? అందుకే మన ప్రధానమంత్రి గారు డాక్టర్ నరేంద్ర మోడీ గారు కూడా, నాన్న నేను చెప్తున్నప్పుడు మీరు అలా మధ్యలో ఇచ్చేయకూడదు.
దేవుడు దండం పెట్టుకున్నాను వచ్చాను తప్పు.
అందుకే మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు కూడా మొన్న కరోనా సమయంలో మొట్టమొదటిసారి లాక్డౌన్ పెట్టినప్పుడు మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. అందరూ కూడా దయచేసి ఇళ్ళ మీదకి, ఇంటి మేడ మీదకి ఎక్కి దీపాలు వెలిగించండి అని చెప్పి లైట్లన్నీ ఆపి చేయించారు. అర్థమైందండి? అలా ఎందుకు చేయించారంటే ఆయన జంతువులన్నిటికీ కూడా అగ్ని అంటే చాలా చాలా భయం, అగ్ని అంటే భయం. అర్థమైందండి? అప్పుల్లో ఏంటంటే ఆ కరోనా అనేటువంటిది గబ్బిలాల నుంచి వచ్చిందని చెప్పి ఆ గబ్బిలము ఆ అగ్ని తాలూకా వేడికి భయపడుతుందని చెప్పి అలాగా దీపాలు అనేటువంటివి వెలిగించమన్నారు. అర్థమైందండి? అలాగే మీ అందరికీ తెలిసే ఉంటుంది, మహాభారతంలోని పాండవ వనవాసం జరిగినప్పుడు పాండవులందరికీ కూడా శ్రీకృష్ణుడు ఆయుధాలు ఇప్పించినప్పుడు ఖాండవ దహనం జరిగిన తర్వాతనే అర్జునుడికి అసుర బాణాలన్నీ కూడా ఇప్పించడం అనేటువంటిది జరిగింది. అర్థమైందండి? అందుకే దీపారాధనకి అంత విశేషమైనటువంటి ప్రాముఖ్యత అనేటువంటిది ఉన్నది. కొట్టారా కొబ్బరికాయలు? ఓం శ్రీ మహాగణాధిపతయే.